అదేవిధంగా గన్ని బ్యాగులు సంచులు లేవు, ఒడ్లు నింపుకోవడానికి సంచులు లేక రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. అదే కాకుండా సంవత్సర కాలం నుంచి బోనస్ ఇస్తామని చెప్పి సన్నాలకు 500 రూపాయల బోనస్ ఇవ్వలే, రైతు బంధు ఇవ్వలే. అదేవిధంగా పత్తి రైతు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. పత్తికి మద్దతు ధర ఇస్తామని చెప్పి మద్దతు ధర లేదు. ఎకరాకు 7 క్వింటాలే పత్తి కొంటామంటున్నారు. మళ్ళీ 15 క్వింటాలు పత్తి పడితే మరి 8 క్వింటాలు రేవంత్ రెడ్డి ఇంట్లో ఇవాళ పత్తి కూడా ఏమో తెలియదు నాకు చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. వీటన్నిటికీ నిరసనగా కోస్గి చౌరస్తలో ఈ రోజు రైతుల తరఫున ధర్నా చేస్తున్నాం. ఇందులో పాల్గొన్న అన్ని మండలాల నుంచి వచ్చిన రైతు సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజు రేవంత్ రెడ్డి గారు నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా. తెలంగాణ అంతా ఏం చెప్పి ఎన్నికలకు ముందు బ్రహ్మాండంగా చెప్పినావు, రైతు బంధు కేసీఆర్ గారు 10,000 ఇస్తే నేను 15,000 ఇస్తాను. ఈరోజు 2,000 పింఛన్ ఇస్తున్నావు, 4,000 పింఛన్ ఇస్తున్నావు. మహిళలకు 2,000 వచ్చి 2,500 పింఛన్ అక్క చెల్లెలకు ఇస్తున్నావు. అదే కాకుండా కేసీఆర్ గారు ప్రభుత్వంలో గ్రామానికి ఒక కొనుగోలు సెంటర్ పెట్టి బ్రహ్మాండంగా సంచులు ఇంటికి పంపించి, రైతుల ఇళ్లలో సంచులు పంపించి, లారీలు పెట్టి, ట్రాక్టర్లు పెట్టి ఒక్క రైతుకు ఇబ్బంది కాకుండా ప్రతి గింజ ఉన్నది కేసీఆర్ గారి ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది? కొనుగోలు సెంటర్లు లేవు, సంచులు లేవు. ఎందుకంటే తక్కువ కొంటే మనం తక్కువ బోనస్ ఇవ్వాలి, ఆ బోనస్ ఇస్తలేడు. కానీ ఆ కొన్నది కూడా ప్రైవేట్లు అమ్ముకోవాలి అందరు రైతులంతా. ప్రైవేట్లు అమ్ముకుంటే ఏం చేస్తారు? రైతులకు బోనస్ ఇస్తే తప్పుతుంది, మనకు ప్రభుత్వం మీద భారం పడదని చెప్పి ఉద్దేశంతోనే సెంటర్లు పెడతలేడు, గన్ని బ్యాగులు ఇస్తలేడు. ఈ రోజు కొనుగోలు సెంటర్ లేక రైతు చాలా ఇబ్బంది పడుతున్నారు. కోస్గి, మద్దూరు, కొత్తపల్లిలో ఇప్పటికే ప్రైవేట్ రైస్ మిల్లకు అమ్ముకున్నారు. ఒక్కొక్క రైతు ఒక క్వింటాల్ కాడ 400 రూపాయలు తక్కువ ధరకు అమ్ముకుని నష్టపోయినారు. పత్తి రైతులు కూడా చాలా నష్టపోయినారు. కొడంగల్ ఒక రుద్దారం సైడ్ పత్తి పండించిన రైతులందరూ కూడా 7 క్వింటాలే కొంటారు. ఎకరాకి 7 క్వింటాలు పత్తి కొంటే మిగతా పత్తి అంతా కూడా బయట పడేస్తా ఉన్నారు. ఇట్లా పత్తి రైతులు నష్టపోతున్నారు, వరి పంట రైతులు నష్టపోతున్నారు. ఒకటే డిమాండ్ చేస్తున్నా, కనీసమైన నేను కొడంగల్ ప్రజలు ఓటేసి గెలిపించి ముఖ్యమంత్రిని చేసినారు. కనీసమైన కొడంగల్ రైతుల కన్నా గన్ని బ్యాగులు ఇవ్వండి. కొడంగల్లో ఉన్న గ్రామాలలో కొడంగల్లో వరి కొనుగోలు సెంటర్లు పెట్టండి. ఏ రైతుకు ఇబ్బంది కాకుండా కొనుగోలు సెంటర్లు పెట్టి గన్ని బ్యాగులు ఇచ్చి ఒడ్లు కొనాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నారు రైతుల తరఫున. రేపటి నుంచి మీకు టైం ఇస్తా ఉన్నాం. ఒక వారం రోజులు కూడా ఒడ్లు కొనకపోతే, గన్ని బ్యాగులు ఇవ్వకపోతే, గత లాస్ట్ సంవత్సరం నుంచి రైతు పంటకు బోనస్ ఇవ్వలే 500 రూపాయలు. మళ్ళీ ఇప్పుడు పంట వచ్చింది, 2 సంవత్సరాలు కలిపి ఎకరాకు 500 సన్న వడ్లకు బోనస్ ఇవ్వాలి 500 రూపాయలు. మళ్ళీ రైతు బంధు వేయాలి. ఈ రోజు మన ఎన్నికలప్పుడే రైతు బంధు వేస్తాడు. రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు? పార్లమెంట్ ఎన్నికలప్పుడు రైతు బంధు వేస్తే మళ్ళీ ఇప్పుడు ఎన్నికలప్పుడు మళ్ళీ రైతు బంధు వేసిన మొన్న. కానీ